సదాశివపేట పట్టణంలోని 25వ వార్డులో BRS పార్టీ అభ్యర్థి కనుక ప్రవీణ్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి కనుక ప్రవీణ్ మాట్లాడుతూ ఈ నెల 11న జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో వార్డు ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానన్నారు. వార్డు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వార్డును అభివృద్ధి చేస్తానని అన్నారు. ముఖ్యంగా వార్డులో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని, స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహాయ సహకారాలతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. వార్డులో ప్రజల తమ ఇంటి బిడ్డగా ఆదరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ vice chairman Sridhar Reddy, BRS party నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
రే సతీ, అమ్మి నవీన్ గారు అంటున్నాడు కదరా. 11 o'clock పోతాడు.
అని దా, శేఖర్, బండి వేసుకోండి.
జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ!
కారు గుర్తుకే! కారు గుర్తుకే!
దగ్గర కన్నా జరుగు, పక్కకు కన్నా జరుగు. ఇగో ఇక్కడ చూడాలి. ఎంత జరుగు. ఇక్కడ రా, తీద్దాం కానీ నువ్వు కావాలంటే వేస్తాను. జంట జంట
రైట్, ఇప్పుడు ఓకే.
కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ!
కారు గుర్తుకే! కారు గుర్తుకే!
జెండాలు కొంచెం కిందికి దించు.
తరఫున బలపరిచినటువంటి కనక ప్రవీణ్ కుమార్ గారికి పద్మశాలి సంఘం తరఫున పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఆయన గెలుపు కోసము అహర్నిశలు కష్టపడి ఖచ్చితంగా మనము ఆయనను గెలిపించుకున్నట్టయితే ఈ యొక్క వార్డు అభివృద్ధిలోకి వెళ్తుంది. అంతేకాకుండా చదువుకున్న వ్యక్తి, ఇలాంటి వ్యక్తులు మున్సిపాలిటీలో ఉండడం ఎంతో గర్వకారణం. కాబట్టి ఖచ్చితంగా మన ఓటు కనక ప్రవీణ్ కుమార్ గారికి వేసి గెలిపించాలని అందరినీ కోరుతున్నాను.
ఈరోజు 25వ వార్డుకు సంబంధించి కనక ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, మరి పార్టీ తనపై నమ్మకం ఉంచి మరి చింతా ప్రభాకర్ అన్న గారి ఆశీస్సులతో తనకు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద 25వ వార్డులో నిల్చోవడం జరిగింది. ఈరోజు ప్రవీణ్ కుమార్కు మద్దతుగా మేమంతా కూడా ఇంటింటి ప్రచారానికి వెళ్ళినాం. మరి ఏ ఇంటికి పోయినా కూడా ప్రతి ఒక్కరూ మంచి రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి ఇంటింటికి ఇంట్లో ప్రతి ఒక్క విద్యార్థినికి స్కూటీలు ఇస్తామని, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, మరి కరెంటు అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కరెంటు పోయే పరిస్థితి లేకుండా ఈరోజు కరెంటు పోతూ ఉన్నది. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇలాంటివన్నీ కూడా బంద్ పెట్టిర్రు. అలాంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేయం. ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం. నెక్స్ట్ కూడా రాబోయే 2.5 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి కూడా ప్రజలు బలంగా చెప్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా 25 వార్డు ప్రజలందరూ కూడా మరోసారి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, విద్యావంతుడు, మనము అని కలుపుకుపోయే వ్యక్తి, నేను అంటే అహంకారం, మనము అంటే మమకారం అంట. మనము అని కలుపుకుపోయే వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రవీణ్ కుమార్ను కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.
25వ అభ్యర్థిగా కనక ప్రవీణ్ కుమార్ మరియు మేమంతా సమాజం తరఫున, మా వార్డు తరఫున అందరం కలిసి సపోర్ట్ చేస్తున్నాము. చదువుకున్న అబ్బాయి, మంచి వ్యక్తి, రాజకీయాలు కొత్తగా వచ్చాడు, అనుభవం ఉన్న వ్యక్తి అన్నిట్లో. మీరు ఈ అభ్యర్థికి ఓటేసి గెలిపించుకుంటే వార్డు అభివృద్ధి పడుతుంది. మీకు అన్ని వేళలా తోడ్పాటుగా ఉంటాడు. అలాంటి మాట తప్పి మనిషి కాదు. దయచేసి వార్డు ప్రజలందరూ కనక ప్రవీణ్ గారికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపిస్తారని చెప్పి నేను మనవి చేస్తాను.
25వ వార్డు ప్రజలందరికీ, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ కనక ప్రవీణ్ని 25వ వార్డు తరఫున బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా కారు గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. నేను అనునిత్యం మీ అందరికీ అందుబాటులో ఉండి మీలో ఒకనిగా, సేవకునిగా సేవ చేసుకోవడానికి మనస్ఫూర్తిగా మీ ముందుకు వస్తున్నా. నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి మీ హక్కున చేర్చుకోండి. అందరితో మమేకమై మీ ముందుకు వచ్చి నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. నన్ను ఆశీర్వదించి నా గెలుపుకు సహకరించగలరని మనవి. జై తెలంగాణ.